సింహాచలంలోనే స్వామివారికి పూల తోట ఉన్నట్టు మీకు తెలుసా? ఆ తోట ఇదే.
ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లగా గాలి ఒకటి వేస్తుంది. ఎదురుగా మెట్లు కనబడుతున్నాయి కదండి, ఆ పైకి వెళ్తే ఇంకా బాగుంటుందంట, అక్కడికి కూడా వెళ్దాము. ఈ సైడ్గా వచ్చేసి మీకు ఈ స్తూపాలు కనబడుతున్నాయి కదా, అవి ఒకప్పుడు వాటర్ ఫౌంటైన్ లాగా పైకి వచ్చేవట. ఇది అప్పట్లోని రాజుల ఆస్థానంగా ఉండేదంటండి. అప్పట్లోని వాటర్ వచ్చేదంట, కాలక్రమేణా పాడైపోయిందంట. ఈ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు దీన్ని బాగు చేయించడం కూడా జరిగింది. ప్రస్తుతానికైతే ఇది వర్క్ చేయట్లేదు. ఇక్కడ ఈ మొక్కలు వచ్చేసి సంపంగి పువ్వుల తోట అండి, అక్కడక్కడ ఉన్నాయి. ప్రస్తుతానికి వచ్చేసి పువ్వులు అయితే ఎక్కడా లేవు, కొద్ది కొద్దిగా గులాబీ పువ్వులు, ఈ సంపంగి పువ్వులు ఉన్నాయి.
అంతకుముందు పాండు నీళ్ళు గట్రా వచ్చేయండి.
వాటర్ ఫాల్ టైపా?
వాటర్ బాటిల్ వచ్చేది యాభై సంవత్సరాల కిందట. అప్పుడు నుంచి అవి పోయినాయి, అలా వదిలేశారు అంతే. మళ్ళీ రిపేర్ చేశారు, రిపేర్ చేసిన అవి కూడా మళ్ళీ పోయినాయి, అలా మొక్క మొక్కలు ఊడిపోయినాయి కొన్ని చోట్ల.
వీడియోలు ఎంత ఎక్కువైపోతుందండి. నెక్స్ట్ వీడియోలోని మెట్ల పైన ఏముందో చూద్దాము. ఫుల్ వీడియో కావాలనుకుంటే మన ఛానల్లో ఉంది, చూసేయండి.